Anu, please, only you can make this happen for me. Thank you Anu, bye.
అనమ్మా, బజార్కు వేస్తా.
Kumari, ఏదైనా మంచి సజెషన్ ఇవ్వచ్చు కదా నువ్వు, కుమారిని ఎలా పడేయాలో.
వెళ్ళి తోయ్, పడిపోద్ది.
మేడం కూడా జోకులు వేస్తున్నారు నవ్వకుండా. పోకర్ ఫేస్ కదా సార్ మేడంది.
మరి లేకపోతే దాన్ని లవ్ చేయడానికి కూడా పెద్ద స్కీములు కావాలా?
ఏంటను అలా అన్నావు? నీలాంటి అమ్మాయికి ప్రపోజ్ చేస్తే వెంటనే స్పాట్ లో ఎస్ నో అని చెప్పేస్తుంది. అలాంటి అమ్మాయి అంత ఈజీగా ఎస్ అని చెప్తుంది అనుకున్నావా? నా ప్రేమను యాక్సెప్ట్ చేస్తా అనుకుంటున్నావా?
బాస్, మీలో పుచ్చకాయంత ప్రేమ ఉందా?
ఇంత అంత అని ఒక కాయ సైజులో చెప్పలేం చారి, అంతులేనంత ప్రేముంది.
అన్కౌంటబుల్ అన్నమాట.
పద, ఫాలో మీ.
ఎక్కడికి?
అది మటన్ షాప్ కి వెళ్తోంది.
మనం ప్రేమించిన వాళ్ళని ప్రేమించడం అంటే వాళ్ళ కష్టాలు కూడా మనం పంచుకోవాలి. ఎప్పటికప్పుడు కంటికి రెప్పలా చూసుకోవాలి. చారి అందుకో.
సంచులు కూడా మోయాలి, మటన్ కూడా కొట్టించాలి. పదండి సార్, కారెక్కించుకొని కుమ్మేద్దాం.
చారి, యా చారి, మేడం వస్తున్నట్టుంది.
చచ్చలు తెచ్చేద్దాం, పదండి బాస్. Yes boss.
అచ్చా బాబోయ్, నాకు మస్తు భయం అవుతుంది సార్. మీరు నాకు ఈ విషయం ముందే చెప్పినా కూడా మా అన్నమ్మ కోపం మీకు తెలియదు సార్. కానీ లవ్ డ్రామాలు ఆడుడు ఇట్లా కార్ల తిప్పుడుతోని.